నమస్తే. ఈరోజు బర్నింగ్ పాయింట్ నెల్లూరు జిల్లాలో ఎవరెవరు ఏ ఏ స్థానాల్లో పోటీ చేయబోతున్నారు, ఏ ఏ పార్టీ ఎవరెవరికి టికెట్లు కేటాయించింది అన్న అంశాన్ని తీసుకున్నాం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ అభ్యర్థులను ప్రకటించి వైసీపీ బరిలో దించేసింది. 10 అసెంబ్లీ సీట్లకు, 2 పార్లమెంట్ సీట్లకు ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించేసింది. టీడీపీ ఇంకా ప్రకటించాల్సి ఉంది. టీడీపీ ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సీట్లలో టీడీపీ ప్రకటించింది, మరికొన్ని సీట్లలో ఇంతవరకు అభ్యర్థి ఎవరన్న విషయం ఇంకా తేల్చాల్సి ఉంది. ఎవరెవరు ఏ ఏ పార్టీల నుంచి పోటీ చేస్తున్నారన్న అంశాన్ని ఒకసారి పరిశీలిద్దాం. నెల్లూరు పార్లమెంట్ లో ప్రస్తుతం పార్లమెంటు సభ్యులుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉన్నారు. ఆయన నెల్లూరు రూరల్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. ప్రస్తుత రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా రంగంలోకి దిగే అవకాశం ఉంది. తిరుపతి ఎంపీ ఎస్సీ రిజర్వ్డ్ స్థానం అయింది. ఈ ఎస్సీ రిజర్వ్డ్ లో ఎమ్మెల్యే ఆదిమూలంని ఎంపీగా పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న పార్లమెంట్ సభ్యులు మద్దెల గురుమూర్తిని ఎమ్మెల్యేగా పోటీ చేయించేందుకు రంగం సిద్ధం అయిపోయింది. నెల్లూరు సిటీకి వస్తే నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇప్పటికే వైసీపీ నుంచి మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేస్తారని ఒక స్పష్టత వచ్చింది. పార్టీలో కూడా అనిల్ కుమార్ టికెట్ ఇస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఇదే స్థాయిలో టీడీపీ కూడా యువగళం పాదయాత్ర ప్రారంభంలోనే మాజీ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరు సిటీ నుంచి పోటీ చేస్తారని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఒకవైపు నారాయణ కుటుంబ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్లు నెల్లూరు సిటీలో రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు రంగంలో దిగారు. ఎవరి ప్రచారంలో వారున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి వస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీ నుంచి పోటీ చేయనున్నారు. టీడీపీ నుంచి వైసీపీ బహిష్కృత నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోటీ చేయనున్నారు. వీరిద్దరూ ఎవరు ప్రచారం వారు చేస్తున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుటుంబ సమేతంగా ప్రచారం చేస్తున్నారు. ఎవరికి వారు పోటీ చేస్తున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక పక్క, ఆయన సోదరుడు గిరిధర్ రెడ్డి మరో పక్క, ఆయన భార్య, ఇద్దరు కుమార్తెలు కూడా ప్రచారంలో ఉన్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి మాత్రమే ప్రచారం చేస్తున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డికి అనుచర గణమంతా ఆదాల ప్రభాకర్ రెడ్డికి అనుకూలంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రచారాలు నిర్వహిస్తున్నారు. తమకు ఓటేయాలని, తమకు ఓటేయాలని ఎవరికి వారు రాజకీయ ఎత్తులో పై ఎత్తులు వేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఇరువురు ఒకరిపై ఒకరు సెటైర్లు వేసుకుంటున్నారు. పోతే కోవూరు నియోజకవర్గంలో వైసీపీ నుంచి మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పోటీ చేయబోతున్నారు. టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే కుమారుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఆయన పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి కుమారుడు. రేపు 28న కోవూరులో రా తెలుగుదేశం పిలుస్తుందనే కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నారు. ఈ కోవూరు నియోజకవర్గంలో రెండు, అటు టీడీపీ ఇటు వైసీపీ ఎవరు అభ్యర్థులు అన్న విషయం డిక్లేర్ అయిపోయింది. వీరిద్దరు ఎవరు ప్రచారం వాళ్ళు వేలు వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే ఆత్మకూరు నియోజకవర్గంలో వైసీపీ నుంచి మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రచారంలో ఉన్నారు. విజయభవ యాత్రలో కూడా ఆయన చేస్తున్నారు. విజయభవ యాత్రను ప్రారంభించేశారు. టీడీపీ అభ్యర్థి ఎవరన్నది ఇంతవరకు స్పష్టత ఇవ్వలేదు. టీడీపీ అభ్యర్థిగా ఇప్పటి వరకు ఆనం రామనారాయణ రెడ్డి రంగంలో ఉండబోతున్నారన్న ప్రచారం వస్తుంది. గతంలో ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేస్తారని చెప్పారు. ఇంతవరకు టీడీపీ ఆయనకి ఇన్ఛార్జి ఇచ్చిన దాఖలాలు మాత్రం లేవు. ఈ నేపథ్యంలో ఎవరు పోటీ అన్నది ఆత్మకూరు నియోజకవర్గంలో టీడీపీ నుంచి ఓ క్వశ్చన్ మార్క్గా మారింది. దీనిపై టీడీపీ అధిష్టానం ఓ స్పష్టత ఇస్తే తప్ప ఇక్కడ ఆత్మకూరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి ఎవరన్నది చెప్పలేని పరిస్థితి. ఉదయగిరి నియోజకవర్గానికి వస్తే ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ నుంచి అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి బహిష్కరణ గురయ్యారు. వైసీపీ నుంచి ఆయన సోదరుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఆయనే గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో నిర్వహిస్తున్నారు. వివిధ అధికారిక కార్యక్రమాలన్నీ రాజగోపాల్ రెడ్డి నిర్వహిస్తున్నారు. టీడీపీ నుంచి ఇప్పటి వరకు బొల్లినేని రామారావు పోటీలో ఉన్నారు. ఇక్కడ కాకర్ల సురేష్ కూడా టికెట్ వచ్చే అవకాశాలు ఉన్నాయని ఓ ప్రచారం జరుగుతుంది. తనకు టికెట్ ఇచ్చినా టీడీపీ నుంచి పోటీ చేసేందుకు సిద్ధమని మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కూడా ప్రకటించారు. ఇక్కడ పోటీలో ఎవరు ఉండబోతున్నారన్న విషయం కూడా టీడీపీ అధిష్టానం స్పష్టత తీయాల్సి ఉంది. ఇకపోతే కావలి నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి పోటీ చేయబోతున్నారు. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అభ్యర్థిగా ఇప్పటికే డిసైడ్ అయింది. టీడీపీలో ఒకవైపు దగ్గుమాటి కృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి, మరోవైపు పసుపులేటి సుధాకర్ అనే పేర్లు వినబడుతున్నాయి. పసుపులేటి సుధాకర్ కూడా బీసీ కోటా నుంచి వచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బానాయుడు తనదే టికెట్, తన టికెట్ కావాల్సిందే అని పట్టుబడుతున్నట్టు సమాచారం. దీంతో ఇంతవరకు కావలి నియోజకవర్గంలో అభ్యర్థి టీడీపీ ఎవరన్నది డిసైడ్ కావాల్సి ఉంది. ఇంకా దీని మీద అధిష్టానం స్పష్టత తీయాల్సి ఉంది. సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రస్తుత రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పోటీలో ఉంటున్నారు. వైసీపీ నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పటికే పలు రకాలైన ప్రచారాలు చేశారు. ఇటీవల కాలంలో తనదే టికెట్ అని చెప్పి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా ప్రచారం చేస్తున్నారు. దీనిపై స్పష్టత లేదు. టికెట్ మాత్రం తానే పోటీ చేయబోతున్నానని ఆయనే స్పష్టం చేశారు. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా అటు ఓవైపు కాకాని, మరోవైపు సోమిరెడ్డి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. గూడూరు నియోజకవర్గంలో రెండు టికెట్లు డిసైడ్ అయిపోయి ఒకవైపు వైసీపీ నుంచి ప్రస్తుత ఎమ్మెల్సీ మేరిగ మురళి, టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ పోటీ చేయబోతున్నారు. వీరిద్దరూ ఎవరికి వారు చాప కింద నీరులా ప్రచారాలు సాగిస్తున్నారు.
ఎవరి గెలుపుకు వారు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే సూళ్లూరుపేటలో నిన్న మొన్నటి వరకు వైసీపీ టికెట్ విషయంలో గందరగోళం ఉండింది. కొంతమంది ప్రస్తుత శాసనసభ్యుడు కిలివేటి సంజీవయ్యను వ్యతిరేకించారు, మరికొందరు బహిరంగంగా మీటింగులు పెట్టారు. చివరికి రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి ముందు వారు బాహాబాహి కూడా తలపడ్డారు. కొన్ని గ్రామాల్లో ఘర్షణలు జరిగినాయి. ఎటుకేలకు వైసీపీ రాబోయే ఎన్నికల్లో కిలివేటి సంజీవయ్య పోటీలో ఉంటారని స్పష్టత ఇచ్చింది. దీనిపై స్వయంగా ప్రస్తుత దక్షిణ జిల్లాల ఇన్ఛార్జి ఏడుంబాకు విజయసాయి రెడ్డి కిలివేటి సంజీవయ్య గారిని పోటీలో పెట్టబోతున్నామని వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య స్పష్టం చేశారు. ఈ స్పష్టత వచ్చిన తరువాత సంజీవయ్యని వ్యతిరేకిస్తున్న వర్గం మొత్తం సంజీవయ్యతో కలిసి పనిచేసేందుకు సిద్ధమైంది. అందరూ కలిసే పనిచేస్తామని, సంజీవయ్య గెలుపు కోసం ప్రయత్నం చేస్తామని పేర్కొన్నారు. టీడీపీ అభ్యర్థి ఎవరన్నది ఇంకా ఓ స్పష్టత రావాల్సింది. ఒకవైపు పనబా కృష్ణయ్య, మరోవైపు మాజీ మంత్రి పరసారత్నం, మరోవైపు మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం పేర్లు కూడా వినిపిస్తున్నాయి. వీరిలో ఎవరు అభ్యర్థిగా ఉండబోతున్నారన్న విషయం తెలియాల్సి ఉంది. వెంకటగిరి కూడా ఓ స్పష్టత వచ్చింది. వెంకటగిరిలో ఇప్పటికే వైసీపీ నుంచి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పోటీలో ఉన్నారు. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు. ఆయన ప్రస్తుతం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన్ని వైసీపీ అభ్యర్థిగా డిక్లేర్ చేస్తూ వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. అదే స్థాయిలో ఇప్పటి వరకు సంశయంలో ఉన్న వెంకటగిరి అభ్యర్థి కూడా దాదాపు స్పష్టత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కురుగొండ్ల రామకృష్ణని ఇక్కడి నుంచి పోటీ చేస్తారన్న సంకేతాలు ఇటీవల రా తెలుగుదేశం పిలుస్తున్న కార్యక్రమంలో స్పష్టత వచ్చింది. అయితే ఈ టికెట్ ను YCP rebel MLA Anam Ramanarayana Reddy కూడా ఆశించారు. ఆయన కూడా వెంకటగిరి నుంచి తనకు అవకాశం కల్పించాలని అధిష్టానానికి మొరపెట్టినట్టు తెలుస్తుంది. అయితే ఈ అధిష్టానం ఏ మేరకు దానిపై ఓ స్పష్టత ఇస్తుంది అన్న విషయం మాత్రం తెలియాల్సి ఉంది. ఇది ఉమ్మడి నెల్లూరు జిల్లాల 2 ఎంపీలు, 10 నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థుల పరిస్థితి. మరిన్ని అప్డేట్స్ మరోసారి మళ్ళీ కలుద్దాం.